పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం భాగ్య లక్ష్మీపేటలో ఎల్ఎల్ఎం సంఘము అధ్యక్షులు పాస్టర్ జయబాబు ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం కార్యక్రమంలో పాల్గొన్న తాడేపల్లిగూడెం MLA బొలిశెట్టి శ్రీనివాస్ మరియు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం నాయకులు వలవల బాబ్జీ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఉద్దేశిస్తూ కార్యక్రమం నిర్వాహకులు పాస్టర్ జయబాబు మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ, ప్రజలు ఆరోగ్యంగా ఉంటేనే సమాజం ఆరోగ్యంగా ఉంటుంది కనుక ఈ మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది అన్నారు. ఈ కార్యక్రమం ప్రముఖ వైద్యులు మాధవి, సుధీర్, ఎండి వెంకట్రావు, దీపిక, కాన్సర్ విద్య ప్రముఖులు పాల్గొన్నారు. ఈ వైద్య శిబిరంలో గుండెకు సంబంధించిన అనేక పరీక్షలు, రక్త పరీక్షలు ఉచితముగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగముగా పంతొమ్మిదవ వార్డు నాయకులు గొర్రెల శ్రీధర్, సిరపరపు శాంతిరాజు, సహోదరి యోరి యాండ్రి, సువర్ణరాజు మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
అలాగే వారి యొక్క ఆ యొక్క హస్బెండ్ డెల్టా హాస్పిటల్లో ఎండీగా ఉన్నటువంటి డాక్టర్ సుధీర్ గారు, అలాగే వారితో పాటు వైష్ణవి హాస్పిటల్ డాక్టర్ వెంకట్రావు గారు, వారితో పాటు విజయవాడ నుంచి క్యాన్సర్ హాస్పిటల్కి సంబంధించినటువంటి డాక్టర్ దీపిక గారు, అలాగే బ్రదర్ సురేష్ గారు, అలాగే బ్రదర్ చంద్రరావు గారు, వీరందరి యొక్క సమూహంతో ఈరోజు ఈ క్యాంపును విజయవంతం చేయడానికి దేవుడు సహకరించి మంచి వాతావరణం ఇచ్చారు. పెద్దలు కూడా వచ్చి ఆశీర్వదించి దీన్ని అనేక వందలాది మంది ప్రజలకు ఈ క్యాంపును నిర్వర్తించడం జరిగింది. ఈ క్యాంపులో ముఖ్యంగా మరి వైద్య సదుపాయాలు, క్యాన్సర్ టెస్టులు ఉచితంగా చేయడం, అలాగే హార్ట్కు సంబంధించి ఈసీజీ, టూడీకో కూడా చేయించడం, అలాగే మరి ముఖ్యంగా టైఫాయిడ్తో బాధపడుతున్నటువంటి వ్యక్తులకు ఉచితంగా టెస్టులు చేసి వారికి టైఫాయిడ్ కోర్సు కూడా ఉచితంగానే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకా రకరకాల వ్యాధులతో బాధపడుతున్న వారికి మరి కళ్ళ ఆపరేషన్స్ కూడా అవసరమైన వారికి చేయించడం, అలాగే కళ్ళజోడు పడే వాళ్ళకు కూడా సహాయం చేయడానికి ఈ క్యాంపులో అందిస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి సేవలు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మా స్థానిక సంఘ సహకారంతో స్థానిక సంఘ సహకారంతో పాస్టర్ సువర్ణరాజు గారు ఇన్ఛార్జిగా, పాస్టర్ శాంతిరాజు గారు మరి చాలా సహాయకుడిగా, వారితో పాటు సుందర్రాజు గారు, అలాగే పాస్టర్ మరి ఇక ఇక విజయ్ కుమార్ గారు, అలాగే హెల్పింగ్ టీమ్ సభ్యులు, అలాగే ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. ఇచ్చేసేటువంటి నాయకులకు అలాగే పట్టణ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు లేక శుభాలు తెలియపరచుకుంటూ ఈ క్యాంపు ద్వారా అనేక మందికి ఒక ఇన్స్పిరేషన్ గా ఉండి ఇంకా స్వచ్ఛంద సంస్థలు వచ్చి కేవలం మనం బోధించడమే కాకుండా క్రియాశీలకంగా అనేక మంది అవసరంలో ఉన్న వారు కూడా సహాయం చేయాలని, మరి స్వచ్ఛంద సంస్థలు దీన్ని ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకుని సహాయపడాలని సమాజానికి యేసు ప్రభు చెప్పిన మాట, నిన్ను వలె నీ పొరుగు వారిని కూడా ప్రేమించమని చెప్పారు గనక ఆ మాటను బట్టి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క